Friends, దక్షిణాఫ్రికాలో పర్యటిస్తున్న టీమిండియా తొలి టెస్టు మ్యాచ్లో దక్షిణాఫ్రికా చేతిలో ఘోర పరాజయం తర్వాత ఫాస్ట్ బౌలింగ్పై భారత శిబిరంలో ఆందోళనలు మొదలయ్యాయి. తొలి టెస్టు మ్యాచ్ ఆడుతున్న ప్రసిద్ధి కృష్ణ, శార్దుల్ ఠాకూర్లకు ఫాస్ట్ బౌలింగ్కు అవకాశం కల్పించింది టీమిండియా. ఫలితంగా జనవరి మూడు నుంచి ఏడు వరకు క్యాప్టెన్లో జరగనున్న రెండో టెస్టు మ్యాచ్లో మొహమ్మద్ షమీ లేకపోవడంతో ఆవేష్ ఖాన్ను జట్టులోకి తీసుకున్నారు. రవీంద్ర జడేజా కూడా ప్రాక్టీస్ ప్రారంభించాడు. రవీంద్ర జడేజా, ఆవేష్ ఖాన్లకు రెండవ టెస్టు మ్యాచ్లో ప్లేయింగ్ లెవెల్లో అవకాశం దక్కవచ్చని భావిస్తున్నారు. ఇక పదకొండవ టెస్టు మ్యాచ్ ఆడుతున్న శార్దుల్ ఠాకూర్ తొలి టెస్టు మ్యాచ్ ఆడిన ప్రసిద్ధి కృష్ణలు కలిసి సెంచూరియన్ టెస్టులో ముప్పై తొమ్మిది ఓవర్లలో నూట తొంభై నాలుగు పరుగులకు రెండు వికెట్లు పడగొట్టారు. వీరిద్దరి బౌలింగ్ కారణంగా దక్షిణాఫ్రికా భారీ స్కోరు చేసే అవకాశం దక్కించుకుంది. జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ షమీ, ఉమేష్ యాదవ్, ఇషాంత్ శర్మ వంటి ఫాస్ట్ బౌలర్లు టీమిండియాలో ఉన్నా వారి తర్వాత రాణించగల ఫాస్ట్ బౌలింగ్ ఎంపిక కీలకంగా మారింది. ఇషాంత్ శర్మ, ఉమేష్ యాదవ్ ప్రస్తుతం ఆడటం లేదు, కానీ షమీ లేకపోవడంతో అతని స్థానంలో ఆడిన ప్రసిద్ధి కృష్ణ, శార్దుల్ ఠాకూర్ అంతగా ప్రభావం చూపలేదు. మొహమ్మద్ సిరాజ్ కూడా ఏమంతా ఆకట్టుకోలేకపోయాడు. పదమూడు ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు మాత్రమే ఆడిన ప్రసిద్ధి కృష్ణ టెస్టు మ్యాచ్ స్టైల్ ప్రకారం బౌలింగ్ చేసినట్లుగా కనిపించలేదు. ఇక ఆఫ్రికా ఏతో జరిగిన మ్యాచ్లో ఐదు వికెట్లు తీసిన ఆవేష్ ఖాన్ని మొహమ్మద్ షమీ స్థానంలో జట్టులోకి తీసుకున్నారు. అయితే అతనికి కూడా అంత అనుభవం లేదు. అతను ఇండియా ఏ తరఫున ఆడుతున్నప్పుడు ఆఫ్రికా ఏపై యాభై నాలుగు పరుగులిచ్చి ఐదు వికెట్లను పడగొట్టాడు. ఆవేష్ ఖాన్ ముప్పై ఎనిమిది ఫస్ట్ క్లాస్ మ్యాచ్లో ఇరవై రెండు పాయింట్ ఆరు ఐదు సగటుతో నూట నలభై తొమ్మిది వికెట్లు తీశాడు. ప్రసిద్ధి కృష్ణ కంటే రెడ్ బాల్ అనుభవం ఎక్కువగా ఉన్నప్పటికీ క్యాప్టెన్లో అవకాశం వస్తే మాత్రం తనని తాను నిరూపించుకోవడం పెద్ద సవాలే. ఇక రవీంద్ర జడేజా విషయానికొస్తే మొదటి టెస్టు మ్యాచ్కు వెన్నుగాయం కారణంగా ఆడలేదు. కానీ ప్రస్తుతం రవీంద్ర జడేజా ప్రాక్టీస్ చేయడం చూస్తుంటే రెండవ టెస్టుకి ఆడొచ్చనిపిస్తుంది. అలాగే రవీంద్ర జడేజా కండిషనింగ్ కోచ్ రజనీకాంత్ పర్యవేక్షణలో బౌలింగ్ చేశాడు. రెండో టెస్టు మ్యాచ్కు ఫిట్గా ఉన్నట్లుగా తెలిపాడు. రెండో టెస్టు మ్యాచ్లో ప్రసిద్ధి కృష్ణ, శార్దుల్ ఠాకూర్ స్థానంలో రవీంద్ర జడేజా, ఆవేష్ ఖాన్లకు అవకాశం ఇవ్వవచ్చు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.